గుడ్ మార్నింగ్ రాజానగరం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా శనివారం రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో సచివాలయం 1వ పరిధిలో చేపట్టిన గడప గడపకు కార్యక్రమంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఉదయం నుండి పాల్గొన్నారు. శనివారం నాడు దివాన్ చెరువు గ్రామంలో అన్నవరం దేవస్థానం మరియు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఈ నెల 18వ తేదీన కోరుకొండ పర్యటనలో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం మెట్ల మార్గం పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుడతారని, అదేవిధంగా శ్రీ రంగనాథ స్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా భూమి పూజ కార్యక్రమం, కోరుకొండలో నూతనంగా నిర్మించిన ఫైర్ స్టేషన్ మరియు బిఎంసియు స్వామివారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఇటీవల కాలంలో మృతి చెందిన పలువురు కుటుంబ సభ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిజిసి సభ్యురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి పరామర్శించారు.